Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాని. Welcome back to Sri Moonlight Tarot. Friends, ఎలా ఉన్నారు? ఏంటి ఈరోజు టాపిక్? ఎస్, తమ్నైల్ చూసున్నారు. ఎస్, తమ్నైల్లో ఏదైతే చెప్పామో అదే కమ్యూనికేషన్ స్పెల్. నిన్న నేను మన video లో స్పెల్స్ చేస్తూ ఉన్నారు, కానీ కొంతమందికి వర్క్ అవడం లేదు, ఎందుకు అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చాము. అది ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఈరోజు నేను చెప్పే స్పెల్ని ట్రై చేసే ముందు ఆ video ను ఒకసారి చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని. ఓకే ఓకే ఏంటి ఈరోజు టాపిక్? ఎస్, కమ్యూనికేషన్ స్పెల్. అయితే ఇది సిజిల్ మ్యాజిక్. సిజిల్ మ్యాజిక్తో కమ్యూనికేషన్, మీ లవ్డ్ వన్స్ are me persons దగ్గర నుంచి కమ్యూనికేషన్ ఎలా రావాలి అండ్ అలాగే ఇంక్రీజ్ అవ్వడం. కమ్యూనికేషన్ ఏదో వన్స్ ఒకసారి మాట్లాడడం, లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళు వన్స్ ఒకసారి టెక్స్ట్ చేయడమో మాట్లాడడమో కాదు. కమ్యూనికేషన్ అనేది ఇంక్రీజ్ అవ్వడం కోసం, ఫ్లో అవ్వడం కోసం, పెరగడం కోసం ఇది సిజిల్. అయితే ఇది sigil magic, communication spell, but ఇది సిజిల్ మ్యాజిక్ అనమాట. అంటే ఒక ముద్రలు అనేవి ఉంటాయి మనకి, అవి వాటిని ఉపయోగించి ఆ మ్యాజిక్ని ఉపయోగించి మనం ఈ కమ్యూనికేషన్ స్పెల్ వర్క్ అయ్యేలాగా మనం చేస్తాము. అయితే ఆ సిజిల్ ఏంటి, ఎలా ఉంటుంది అండ్ దాన్ని ఎలా స్పెల్ వర్క్ చేయాలి అనేది నేను చెప్తాను మీకు. అండ్ ఏంటి ఈరోజు, ఎస్, కమ్యూనికేషన్ స్పెల్ని తీసుకోవడానికి రీజన్ ఉంది. చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు స్టిల్, ఇంకా కొంతమంది లెస్ కాంటాక్ట్ నడుస్తూ ఉంది. రికన్సిలియేషన్ చాలామందికి జరుగున్నాయి recent past, but less contact లేదా నో కాంటాక్ట్ స్టిల్ కంటిన్యూ అవుతూ ఉన్న ఉంది. అయితే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ కరెంట్ ఎనర్జీ ఫీలింగ్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం video లోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉన్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా కలిసిపోండి. ఓకే, పరాయి వాళ్ళలాగా ఉండడం ఎందుకు, మన కంటెంట్ మన వీడియోలు నచ్చుతూ ఉంటే మనం సబ్స్క్రైబ్ చేసేసుకోవడమే. ఓకే, ఎందుకు నేనేమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే కనుక మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓకే, అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అండ్ మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing, witchcraft, numerology, ఇవన్నీ సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి. అండ్ గ్లామర్ స్పెల్ జార్ గురించి ఎవరైనా బుక్ చేసుకోవాలి అన్నా కూడా నాకు కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే రీకీ హీలింగ్లో card cutting plus healing processes ఉన్నాయి. మీకు మీరుగా హీలింగ్ చేసుకోవాలి, హీల్ అవ్వాలి అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. Okay okay before communication spell start చేసే ముందు నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి. రవి ఫిబ్రవరి సెవెంటీన్త్న రవి మార్పు అనేది జరిగింది. అయితే ట్వంటీ థర్డ్న కుజుడు కుంభరాశిలోకి అండ్ అలాగే రవి కూడా మారబోతూ ఉన్నారు. ఈ కంజక్షన్ ఏంటంటే ఫైర్ అనేదాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఫైర్ సైన్స్ ఏరీస్కి, సాజిటేరియస్, సింహరాశి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ అనేది ఉండబోతూ ఉంది. అండ్ మార్చి సెవెంటీన్త్ దాకా, సెవెంటీన్త్ ఫిబ్రవరి నుండి సెవెంటీన్త్ మార్చ్ దాకా ట్రావెల్ చేసేటప్పుడు రెడ్ కలర్ వస్త్రాలని, రెడ్ కలర్ బైక్ పైన మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అగ్నితో వర్క్ చేసేవాళ్ళు, ఫైర్ రిలేటెడ్ ఎవరైనా వర్క్ చేస్తూ ఉంటే కనుక వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ పీరియడ్లో యాక్సిడెంట్స్ జరగడం, ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం అనేది చూస్తూ ఉంటారు. సో ఈ పీరియడ్ మార్చి సెవెంటీన్త్ వరకు జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇది అనేది నేను చెప్దాం అనుకున్నాను. అయితే ఇది ఎందుకు ఏంటి అనేది నేను క్లియర్గా మన video లో ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను, చెప్తాను. Okay okay communication spell. Communication స్పెల్కి ఏం కావాలి? సింపుల్, ఒక పేపర్ అండ్ ఒక బ్లూ మార్కర్. అయితే ప్రజెంట్ నా దగ్గర బ్లూ మార్కర్ లేదు, అందుకని నేను బ్లాక్ తీసుకున్నాను. మీరు బ్లూని మాత్రమే యూజ్ చేయండి. అండ్ ఇదే యాంగిల్లో ఉండే ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకోండి, ఎందుకంటే ఈ సిజిల్ కొంచెం పెద్దది, అందుకని. అంటే చిన్నగా అయినా వాడచ్చు, బట్ ఈ ఈ సైజులో ఉన్న పేపర్ని తీసుకోండి. ఓకే, ఏం చేయాలి? Very simple. నేను ఇక్కడ చెప్పబోయే సిజిల్ ఎలా అయితే గీస్తానో అలానే మీరు గీయాలి. కాకపోతే నేను నా దగ్గర అవైలబుల్ లేదు బ్లూ మార్కరు, అందుకని బ్లాక్ తీసుకున్నాను. మీరు మాత్రం బ్లూని మాత్రమే యూజ్ చేయండి. ఎందుకు blue? Blue represent healing and అలాగే కమ్యూనికేషన్కి రిప్రజెంట్ బ్లూ అనమాట. ఓకే, అందుకని. ఓకే, ఈ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకొని లైక్ this తీసుకొని ఏం చేస్తారంటే, ఓకే, ఏంటి ఇది కూడా పని చేయట్లేదు. ఇలా పెద్ద వీని రాయండి, కనిపిస్తుంది కదా, పెద్ద వి. ఓకే, పెద్ద వీని రాసిన తర్వాత కింద సర్కిల్ రాయండి. సర్కిల్ రాసి మళ్ళీ గైస్ ఇది కమ్యూనికేషన్ ఇంక్రీజ్ అవడానికి, ఇది ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉన్నారనుకోండి, మీరు కమ్యూనికేషన్ ఉంది బట్ లెస్ కాంటాక్ట్ నడుస్తూ ఉందనుకోండి, వాళ్ళకి కమ్యూనికేషన్ ఇంక్రీజ్ అవ్వడానికి, ఇది క్వాలిటీగా ఇంక్రీజ్ అవ్వడానికి ఇది వర్క్ అవుతుంది. ఓకే, నేను మీకు చూపిస్తాను. ఇలా చూడండి, ఇది సిజిల్, సి క్లియర్గా చూడండి. ఓకే, ఇది కమ్యూనికేషన్ ఇంక్రీజ్ అవ్వడం కోసం వాడే ఒక సిజిల్ అనమాట. సో ఇది ఇలా పెద్ద వి, రెండు వీల్లాగా వస్తుంది, మధ్యలో కనెక్షన్ అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇలానే రాయండి. రాసిన తర్వాత ఇక్కడ మీ పేరు ప్లస్ మీ పర్సన్ పేరు ఇక్కడ లైక్ తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, హిందీలో కూడా రాసుకోవచ్చు మీకు వస్తే. మీ పేరు ప్లస్ మీ పర్సన్ పేరు రాసుకోండి. ఓకే, రాసి దీన్ని ఏంటి, దీన్ని ఏమి చేయకూడదు, ఫోల్డ్ చేయకూడదు. ఎక్కడైనా సేఫ్గా ఉన్న చోట మీ హ్యాండ్ బ్యాగ్, లేకపోతే హోమ్ టెంపుల్, లేకపోతే మీ క్లాసెట్ అంటే బట్టలు పెట్టుకునే ప్రదేశంలో ఎక్కడైనా బుక్స్లలో ఎక్కడైనా ఉంచవచ్చు. బట్ ఓపెన్గా ఉండేలాగానే చూడండి, ఫోల్డ్ చేయొద్దు. ఇలా ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదా మనం సహజంగా, అలా ఫ్లో ఫోల్డ్ చేయకూడదు అనమాట. ఇలా వదిలేసేయండి. ఓకే, ఇది ఓకే, ఇది చూడండి ఒకసారి. ఇది కమ్యూనికేషన్ సిజిల్, బట్ వెరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది ఏం చేయాలి, at least seven to twenty one days అలానే ఉండాలి. ఈ seven to twenty one days లోపల మీకు కమ్యూనికేషన్ వస్తే కనుక ఈ పేపర్ని చింపేయండి, యూనివర్స్కి thanks చెప్పండి. ఓకే, సో గైస్ ఇది communication sigil. Okay, spell. Okay okay మనం రీడింగ్లో కమ్యూని సారీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, అండ్ అలాగే మీకు ఈ పర్సన్స్తో నో కాంటాక్ట్ ఎప్పుడు బ్రేక్ అవబోతుంది బ్రేక్ అవుతుంది అనేది చూద్దాము. ఈ ఎండ్ ఎప్పుడు వస్తుంది, నో కాంటాక్ట్కి ఎండ్ అనేది ఎప్పుడు పలానా అనేది ఉంటుంది కదా, అది ఎప్పుడు వస్తుంది? ఇక్కడ ఈరోజు ఇదే main topic. Universe please give me accurate reading. What my viewers person feelings and when to break no contact. Looks like ఈ పర్సన్ ఏదో లెసన్స్ని నేర్చేసుకుంటున్నారు ప్రజెంట్ అని చూపిస్తుంది. ఏంటి ఈ పర్సన్స్ ఎప్పుడు okay oh whatever it happened, ఈ పర్సన్కి ఒక రియలైజేషన్ అనేది వస్తుంది due to karma and lessons ద్వారా. ఓకే, లెసన్స్ ఈ పర్సన్ అయితే నేర్చుకుంటూ ఉన్నారు, నేర్చుకున్నారు. థింగ్స్ వీళ్ళు చేసిన మిస్టేక్స్కి వీళ్ళు ఏవైతే పనులు చేశారో అది మిమ్మల్ని మీ పట్ల చేశారా, అదర్ థర్డ్ పార్టీస్ పట్ల చేశారా, వీళ్ళ లైఫ్లో వీళ్ళ కోసం వీళ్ళ గురించి చేసుకున్నారా అనే విషయం పక్కన పెడితే, వీళ్ళ మిస్టేక్స్కి కారణంగా వీళ్ళు కర్మ అనేది ఒకటి ఫేస్ చేశారు, చేస్తున్నారు ప్రజెంట్.
కర్మ కాన్సిక్వెన్సెస్ ఎన్నైతే ఏవైతే ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నారో తద్వారా వీళ్ళు కార్మిక్ లెసన్స్ అంటాం కదా, ఈ లెసన్ అనేది ఈ పర్సన్ నేర్చుకున్నారు చాలా వాటికి. అండ్ అవి అది కూడా ఎండుకు అనేది వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు నేర్చేసుకున్నారు ఈ పర్సన్. ఇప్పుడేంటి సీక్రెట్ సీక్రెటివ్గా ఉంటూ ఉన్నారు ఈ పర్సన్. ఒకటి లోన్లీగా ఉండి ఉండాలి, రెండు ఐసోలేషన్ అనేది నేను చెప్పలేను, బట్ ఒంటరిగా ఉంటున్నారు, ఒక్కళ్ళే ఉంటున్నారు, సింగిల్గా ఉంటున్నారు అని చెప్పాలి. సింగిల్గా ఉంటూ ఈ పర్సన్ ఇంకెవరి గురించో అంటే సపరేషన్ ఎవరైతే అయిపోయి ఉన్నారో, అంటే మీరు ఈ పర్సన్కి సపరేట్ అయి ఉంటే కనుక అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ లేదా వేరే వ్యక్తుల కారణంగా మిమ్మల్ని ఈ పర్సన్ తప్పుగా భావించి తప్పుగా అర్థం చేసుకొని లీవ్ చేయడం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా లీవ్ చేసేయడం. మీరు నాకు వద్దు అని కొన్ని సందర్భాల్లో మీకు మొహాన్ని చెప్పు ఉండాలి ఈ పర్సన్. వాళ్ళ గురించి మళ్ళీ వాళ్ళ వాల్యూ అనేది ఈ పర్సన్ ఏదో తెలుసుకున్నారు, అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్, ఎవరు తప్పులు ఉన్నాయి, ఎవరు వేలో ఎవరు కరెక్టు అనేది ఇలా థింగ్స్ని అర్థం చేసుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. Because of time, time అనేది అన్ని he time అనేది అన్నిటినీ హీల్ చేస్తుంది, ఇంక్లూడింగ్ ఈ పర్సన్ మీకు ఇచ్చిన బాధను కూడా ఈ పాటికే మీరు కూడా ఈ బాధలో నుంచి బయటకు వస్తూ ఉన్నట్టుగా ఎనర్జీ ఉంది. అండ్ మీరు కూడా మీ పైన మీరు ఫోకస్కి వెళ్ళి ఎంత ఎఫర్ట్ పెట్టినా రాని దానికోసం నేను మాత్రం ఎంత ఎఫర్ట్ పెడతాను అనేలాంటి సిచ్యువేషన్ కూడా మీరు వచ్చి ఉండాలి. ఇక్కడ ఏంటి ఈ పర్సన్ ఎప్పుడైతే మీరు ఎనర్జికల్లీ వాక్ అవే చేస్తూ ఉన్నారో అప్పుడు ఈ పర్సన్కి మళ్ళీ మీ పైన అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి డేర్ అండ్ డాషింగ్గా పైకి స్ట్రైట్ ఫార్వర్డ్ లాగా మొహ ఎదుటపడి వచ్చి మాట్లాడే లేకపోతే ఎదుటపడి వచ్చి మీతో మింగిల్ అయిపోయే ఛాన్స్ అనేది వీళ్ళు కోల్పోయారు. ఇప్పుడేంటి సీక్రెట్ అడ్మైరేషన్ అనేది పెరుగు పెరుగుతూ ఉంది. సీక్రెట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, ఫాలో చేయడం కానీ, సీక్రెట్గా మిమ్మల్ని మళ్ళీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. Whatever it happen, karmic consequences కారణంగా ఈ పర్సన్లో అవేకెనింగ్ అనేది జరిగింది. అది జరగడం కోసమే ఈ కార్మిక్ కాన్సిక్వెన్సెస్ అంటే వ్యక్తుల కారణంగా వీళ్ళు చేసుకున్న కర్మల ఫలితంగా అనుభవాలను నేర్చుకోవడం, తద్వారా వీళ్ళు రియలై రియలైజేషన్కి రావడం అనమాట. ఈ పర్సన్ అదే వస్తూ ఉన్నారు రైట్ now. Okay, వీళ్ళైతే ఓకే ప్రజెంట్ అయితే ఎవరితో మింగిల్ అవ్వడం లేదు, సింగిల్గా ఉంటున్నారు. ఒంటరిగా ఉంటూ తన టైంని తన ఓ లోన్లీనెస్తోనే లోన్లీనెస్లో ఉంటూ హీల్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది ఈ పర్సన్. ఓకే, ఓకే, మిస్అండర్స్టూడ్ చేసుకొని విక్టమ్ బిహేవియర్ చూపించి నెపాలన్నీ ఎదుట వాళ్ళ మీద చేసి తప్పులు వీలు చేసి నెపాలన్నీ వేరే వాళ్ళ మీద వేశారు. అది మీరు మీ మీద ఆర్ ఫ్యామిలీ మీద కూడా వేసి ఉండాలి. ఇప్పుడేంటి, తన ఉనికిని నేను కోల్పోయాను, తన వర్త్ని నేను కోల్పోయాను అనేది ఈ పర్సన్ ఏదో ఫీల్ అవుతున్నారు. ఎందుకు? Why mistakes here universe? డిఫరెన్సెస్ని ఈ పర్సన్ ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు వీళ్ళకి నెగిటివిటీ కారణంగా అదర్ థర్డ్ పార్టీస్ వాళ్ళు ఏదైనా మ్యానిపులేషను లేదా ఇన్ఫ్లుయెన్సెస్ కారణంగా ఈ పర్సను తెలుసుకోలేకపోయారు వ్యక్తుల గురించి ఆర్ ఫ్యామిలీ గురించి ఆర్ లైఫ్ గురించి అండ్ విలువల గురించి. విలువలు అంటాం కదా, ఈ మాటలు వాడితే పెద్ద ఈ జనరేషన్లో ఈ మాటలు వాడితే అబ్బో అంటారు. బట్ విలువలు వర్త్ అంటాం కదా, అవి తెలుసుకుంటున్నారు. ఫ్యామిలీ అంటే ఏంటి, మనిషి మన జీవితంలో ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది, అలాంటి రిలేషన్షిప్స్ ఫ్యామిలీ కావచ్చు, భార్య కావచ్చు, రిలేషన్ కావచ్చు, మీతో ఉన్న బాండింగ్ కావచ్చు, విలువలు ఈ పర్సన్ తెలుసుకున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. Once upon a time take it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఏదుంటే ఏంటి, పోతే ఏంటి, ఇలాంటి వేలో నడుచుకున్న ఈ పర్సన్ ఇప్పుడు ప్రతి ఒక్క రిలేషన్కి, అదే బ్రదర్ బ్రదర్ are A relation అయినా కావచ్చు, విలువల్ని గుర్తించారని చెప్పాలి. డిఫరెన్సెస్ని తెలుసుకున్నారు, తెలుసుకుంటూ ఉన్నారు ప్రజెంట్ వీళ్ళు. ద చారియట్తో ఏంటంటే ఈ పర్సన్ తన ఉనికిని, తన ఇక్కడ లాస్ట్ సోల్, తన వాల్యూ, తన ఉనికిని ఏదో కోల్పోయాను, నాకంటూ ఒక ఇది లేదు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. దానికోసం ఇప్పుడు స్టాండ్ తీసుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. Okay, why obsession here universe? Third party situation or other influences వల్ల ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది రీసెంట్ పాస్ట్. అండ్ వీళ్ళు ఇంకొకరు మీకు ఇచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు చూస్తే వీళ్ళకి హార్ట్ బ్రేక్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ పర్సన్ ఇక్కడ ప్రజెంట్ అయితే ఐసోలేషన్లో ఉంటున్నారని చెప్తున్నాను కదా. ఐసోలేషన్ అని అయితే నేను అనలేను, అది ఒక పెద్ద వర్డ్. ఐసోలేషన్ అంటే ఇంకా డీప్ డిప్రెషన్ అనమాట. అలా అయితే లేరు ఈ పర్సన్, బట్ లోన్లీగా ఉంటున్నారు. థర్డ్ పార్టీని కూడా దూరం పెడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ ఇచ్చిన బిట్రేయల్స్ కావచ్చు అండ్ మోసం, బిట్రేయల్, హార్ట్ బ్రేక్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి ఇప్పుడు వీళ్ళు హీల్ అవుతూ ఉన్నారు. ఓకే, అండ్ థర్డ్ పార్టీస్ కారణంగా, థర్డ్ పార్టీ ఇక్కడ can any one, third party ఎవరైనా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ కారణంగా ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో మీరు ఖచ్చితంగా మీరు నో కాంటాక్ట్లో ఉండుంటే కనుక కమ్యూనికేషన్ వైజ్ ఎవరైతే నో కాంటాక్ట్ నడుస్తుందో వాళ్ళని ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. అండ్ వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ ఏదైనా వస్తే కనుక బాగుండు అని ఇలాంటి ఎక్స్పెక్టేషన్ అంటాం కదా, ఇదైతే పెట్టుకుంటూ ఉన్నారు రైట్ now ఈ పర్సన్. ఓకే, రిపీటెడ్ ప్యాట్రన్ ఇక్కడ మీకు ఈ పర్సన్కి మధ్యన ఒకేలాంటి సిచ్యువేషన్ ఇప్పటికీ రెండు మూడు సార్లు జరుగుతూ ఉండాలి. ఒకేలా ఒకేలాంటి ప్యాట్రన్, ఇది కార్మిక్ లూప్ అంటాము. కార్మిక్ లెసన్స్ అనేది నేర్చుకోవాలి మీరు కానీ లేదా మీ పర్సన్ కానీ. ఏ ఒక్కరు లెసన్ నేర్చుకోకపోయినా అదే రిపీటెడ్ ప్యాట్రన్ అనేది నడుస్తూ ఉంటుంది. మీ లైఫ్లో కూడా ప్రజెంట్ ఇదే నడుస్తూ ఉండాలి ఖచ్చితంగా. బట్ వీళ్ళేంటి పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన కర్మ నుంచి ఎస్కేప్ అవ్వాలని చూస్తూ ఉన్నారు. బట్ అవ్వలేరు కదా, అది కర్మ, అనుభవించాలి తప్పదు. ఎస్, మీది రిలేషన్ are మీతో ఉన్న ఒక బంధం ఆర్ బాండింగ్ కలయిక ఇది కర్మ కారణంగా ఏర్పడింది అని చెప్పాలి. అయితే ఇది పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది. బట్ వీళ్ళేంటి లెసన్ నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సింది పోయి ఎస్కేప్ అవ్వడం, దూరం పెట్టడం, నో కాంటాక్ట్లో పెట్టడం అనేది చేస్తూ ఉన్నారు. అది మీరు వీళ్ళు ఎంతకాలం నో కాంటాక్ట్లో పెట్టినా సరే మళ్ళీ మళ్ళీ రికనెక్ట్ అవుతూనే ఉంటారు. అదే మాదిరి ఈ పర్సన్తో మళ్ళీ లెసన్ నేర్చుకునేదానికి మీకు రికనెక్షన్ అనేది, రియూనియన్, రికన్సిలియేషన్ అనేది అవ్వబోతూ ఉంది, అవుతుంది ఖచ్చితంగా విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల. ఓకే, ఈ లాంగ్ టైం అనేదే చెప్తున్నాను because అందరి టైం లైన్ అనేది ఒకలాగా ఉండదు కాబట్టి. ఈ video మీ ముందుకు వచ్చింది అంటే కనుక ఈ video చూసిన తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్ లోపల మీరు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో చూస్తూ ఉన్నారో వాళ్ళతో రికన్సిలియేషన్ ఖచ్చితంగా మీకు త్రీ మంత్స్ లోపల అవుతుంది. ఎందుకు? Because lesson మీరు లేదా మీ పర్సన్ ఇంకా నేర్చుకోలేదు, నేర్చుకోవడం కోసం. Why they are stuck? Why they are stuck universe? Right now కొంచెం వీళ్ళైతే స్లో డౌన్, ఎనర్జికల్లీ కొద్దిగా స్లో డౌన్ అయినట్టు ఉంది. థింగ్స్ని స్లోగా తీసుకువెళ్తున్నట్టుగా ఉంది. వీళ్ళ వర్క్ కావచ్చు, వీళ్ళ ప్రొఫెషన్ కావచ్చు, వీళ్ళ కోపం కూడా కావచ్చు. వీళ్ళ కోపం, అగ్రెసివ్నెస్ అండ్ ఇంప్లూజివ్నెస్, వీళ్ళకి ఇంప్లూజివ్నెస్ అనేది ఎక్కువ. తొందరపాటు చర్యలు, తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు డెసిషన్. మీతో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని లీవ్ చేసి ఉండాలి. తొందరపాటు ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి కొంత స్లో డౌన్ అనేది ఇచ్చారు. Because వీళ్ళ తొందరపాటు చర్యల వల్ల, వీళ్ళ తొందరపాటు నిర్ణయాల వల్ల తనకన్ని ప్రాబ్లమ్సే వస్తూ ఉన్నాయి, తనకంతా స్టక్ అయిపోతూ ఉన్నారు. And end of the situation తనే డౌన్ అయిపోతూ ఉన్నారు. అది స్టేటస్ వైజ్ కావచ్చు, ఎనర్జికల్లీ కావచ్చు, అండ్ ఎమోషనల్లీ కూడా అని చెప్పాలి. బట్ ఎమోషనల్గా వీక్ అయిపోయేంత లాంటి పర్సన్ అయితే కాదు వీళ్ళు. బట్ ఉంటారు బ్యాలెన్స్డ్గా, ఎమోషనల్లీ అయితే బ్యాలెన్స్డ్గా నడిపిస్తూ ఉంటారు. బట్ వీళ్ళు ఇంప్లూజివ్ యాక్షన్స్ని, ఇంప్లూజివ్ తొందరపాటు చర్యల్ని ఇప్పుడు తగ్గిస్తూ ఉన్నారు, తగ్గించాలి అని అనుకుంటూ ఉన్నారు. Okay, why memories here? And ఇక్కడ ఇంకొంతమందికి అయితే ఇంకొక మెసేజ్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైనా స్టక్ అయిపోయి ఉంటే దాంట్లో నుంచి బయటపడాలి స్పీడ్గా అన్నట్టుగా ఏదో అనుకుంటూ ఉన్నారు. Okay okay why memories here? Yes, reconciliation expect చేస్తూ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా రికన్సిలియేషన్ అనేది అవుతూ ఉంది. ఈ పర్సన్ ఎవరితో అయితే, ఇక్కడ చూడండి, ఎవరితో అయితే గొడవలు పడి వీళ్ళ ప్రవర్తనకి మోస్ట్లీ మీరు వాకవే చేసి ఉండాలి. చీ ఇదంతా ఏంటి చీ అనుకుని వదిలేయడం అనమాట. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఈ పర్సన్తో వాకవే చేస్తూ ఉంటే కనుక మళ్ళీ ఈ పర్సన్ మీ వైపుగా డైరెక్షన్ అనేది మార్చుకోబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మూడు నెలల లోపల ఈ video చూసిన వారందరికీ ఖచ్చితంగా రికనెక్షన్ అనేది ఏర్పడుతుంది. అయితే within five days to two weeks లోపల మీకు ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. Due to missing energy, missing అవడం వల్ల మిస్సింగ్ ఎనర్జీ అనేది కొంచెం ఎక్కువ అనేది అవుతుంది. ఓకే, అవ్వడం వల్లనే ఈ పర్సన్ మీకు మళ్ళీ మీ మెమరీస్ అనేది ఎక్కువగా వీళ్ళ మైండ్లో తిరగడం వల్ల వీళ్ళ మైండ్లో ఒక రిపీటెడ్ సారీ రిపీటెడ్ కాదు ఫాస్ట్ ఫార్వర్డ్ లాగా గతమంతా రివైండ్ అవుతుంది ఈ పర్సన్కి నెక్స్ట్ టూ డేస్ నుంచి. దానివల్ల మీ మీద మిస్సింగ్ ఎనర్జీ అండ్ అలాగే అబ్సెషన్ అనేది పెరగడం వల్ల మళ్ళీ మీతో రికన్సిలియేషన్ అనేది అవుతుంది. ఓకే, ఖచ్చితంగా ఫైవ్ డేస్ నుంచి టూ వీక్స్ లోపల మీకు ఈ పర్సన్ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది బ్రేక్ అవ్వబోతూ ఉంది. ఓకే, అయితే ఏమని క్లెయిమ్ చేస్తారు? ట్రిపుల్ టూ ట్రిపుల్ టూ అని కామెంట్ పెట్టి I'm ready అని కామెంట్ పెట్టండి. ఈ పర్సన్స్తో మీకు టూ వీక్స్ లోపల రీయూనియన్ అనేది అవుతుంది. ఓకే, సో గైస్ ఇది ఇవాల్టి రీడింగ్. ఎప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి బ్రేక్ పడుతుంది అనే దానికి యూనివర్స్ నుంచి మెసేజ్. మీకు టూ వీక్స్ లోపల ఈ పర్సన్ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది. సో ఇది క్లైమ్ చేసుకోండి, నేను ఎలా అయితే చెప్పానో అలానే. ఇక్కడైతే రాశుల వైజ్ చూస్తే ఆల్ జోడియాక్ సైన్స్ వాళ్ళు ఉన్నారు. ఒక్క మకర రాశి, వృషభ రాశి, కన్యా రాశి వారు తప్ప. ఓకే, మిగతా ఆల్ జోడియాక్ సైన్. బట్ ఈ రీడింగ్ ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళందరికీ రీజనేట్ అవుతుంది. అండ్ ఎవరైతే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నవారు ఉన్నారో, లెస్ కాంటాక్ట్లో ఉండి communication wise gap or delay misunderstandings నడుస్తూ ఉన్నాయో వాళ్ళందరికీ ఇది రీజనేట్ అవుతుంది. మీకు రీజనేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి, ఎనర్జీస్ని మాత్రం నేను చెప్పిన విధంగానే క్లైమ్ చేసుకోండి. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.